నచ్చిందా? ఇంకా అవ్వలే కదా.
ఎలా ఉన్నారు? ఆ, జై జీవనన్న, జై బాలయ్య. అమ్మ అందరికీ బాగుందా మూవీ? చాలా సంతోషం. మీరందరూ మా మా గురించి ఒక ఐదు నిమిషాలు ఇట్లా ఆపి మరీ వెయిట్ చేసి ఆదరిస్తున్నారు. చాలా సంతోషం. మీరందరూ లేకపోతే మేము ఎవరో ఇక్కడ ఉండేటోళ్ళం కాదు. మీరు ఆదరిస్తున్నారు కాబట్టి మేమందరం ఇలా మంచి మంచి సినిమాలు తీయగలుగుతున్నాం. Thank you so much. ఈయన మా డైరెక్టర్ గారండి. ఈ సినిమాకి రథసారథిగా ముందుండి అన్ని చేసి నడిపించారు. ఇప్పుడు ఈ ప్రొడ్యూసర్ వెనుక దొంగతనంగా తిరుగుతూ ఉంటాడు ఆయన. ఈయన ప్రొడ్యూసర్ గారు అమెరికాలో ఉంటారు. రోజు నెలకు ఒక మూడు సార్లు వస్తారా.
సినిమా నచ్చిందా? ఈ మాట పది మంది చెప్పండి, ఓ పది ఫ్యామిలీ తీసుకోండి, ఇలాంటి సినిమాని ఎంకరేజ్ చేయండి. మనలో నుంచి వచ్చిన కథ, దీన్ని జాగ్రత్తగా కాపాడుకుందాం, సరేనా?
ఎలా ఉన్నారు Eluru? Thank you, thank you. మీ అందరిని చూసినా చాలా హ్యాపీగా అనిపిస్తున్నది. మీకు ఇంకా సెకండ్ హాఫ్ ఇంకా అద్దరిపోతుంది. మీకు నచ్చితే ఇంకా పది మందికి చెప్పాలి మీరు సినిమా బాగుందని చెప్పి. Thank you so much. ఇంత మంచి చాలా బాగా అనిపిస్తుంది. హైదరాబాద్ కంటే ఇక్కడ ఈ క్రౌడ్ చూసినాక ఇంకా కొంచెం బల ధైర్యం వచ్చింది, కిక్ వచ్చింది కొద్దిగా. Thank you.
చాలా సంతోషం అండి. Thank you so much. మీ ప్రేమ అభిమానాలు ఎప్పుడు ఇట్లానే ఉండాలని కోరుకుంటున్నాము. నేను ఫరియా అబ్దుల్లా, డైరెక్టర్ గారితో అవసరం లేదు.
నా పేరు నా పేరు నాకు తెలుసు, నీ పేరు నీకు తెలుసు.
నా పేరు నాకు తెలుసు, నీ పేరు నీకు తెలుసు, నీ పేరేంటో నీకు తెలుసు.
ఆ, అది తప్పు అని ఎవరికి.
అది కాదని చెప్పే అధికారం ఎవరికీ లేదు.
ఏం చేయాలా? ఏం ముయ్యాలి? ముయ్యా ముయ్యా మరి బొగ్గ పెట్టే పెడ విడిపోతుంది. ఏదో పెట్టాలండి రోజు నా పెడతాను. సరే,
ఏలూరులో కొయ్యలు తోగిస్తామా?
అప్పుడు కానీ మన పెన్నం బెటర్ ఉంది. సరే అండి, నేను ఇంకా ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చాను కదా, మా అమ్మమ్మ ఇంటికి వెళ్ళాలి భీమవరం. వెళ్ళి ఆ మంచి భోజనం తినేసి పడుకుని పొద్దున్న ఇంటికి వెళ్ళిపోతాను. ఓకే, సంగనాకిచ్చనాకే డబ్బులు అండి, ఏం లేదు కోడి పందాలు, డబ్బులన్నీ కర్ర తీసుకోవడమే. అదే ఎప్పుడు ఆడలేదురా, అది నమ్మలే ఆ కోళ్ళు ఏయో ఉంటాయి కదా, డాగా ఇవన్నీ. మీరు రెడీగా ఉన్నారా? మీరు అందరూ? నేను పక్కా వస్తాను ఏలూరు, నేను చిన్న తిరుపతి వస్తూ ఉంటా దేవుడు వచ్చినప్పుడు కలుస్తాను ఈసారి. మీరెవరు? ఆల్రెడీ స్టార్ట్ అయింది. తరుణ్కి ఫోన్ చేసి సాగుదొబ్బండి, నన్ను పెట్టట్లేదు. ఇంకేం మాట్లాడతావు?
అని సందీప్ కిషన్ తో. ఆ, ఇంకా సత్యదేవ్ తో కూడా ఒక తెలుగు మూవీ స్టార్ట్ అయిపోతుంది సూన్ గా, ఫిబ్రవరిలో. ఎస్, ఫస్ట్ ఇది హిట్ చేద్దామా? Thank you so much అండి. Thank you, thank you everyone, thank you so much. తమ్ముడు బాయ్. సరే బాయ్. ఏంటి నవీన్ పోలిశెట్టి చాలా చాలా మిస్ అవుతున్నాం కదా. ఇప్పుడు వస్తాడు ఆ, అనగనగా ఒక రాజు కోసం, అందులో కూడా ఒక చిన్న రోల్ ఉంది నాది, మీరు చూసి చూడండి. ఒక చిన్న టూ మినిట్స్ రోల్ ఉంటుంది. ఆ, మీకు సీక్రెట్ గా చెప్తున్నాను, బయట చెప్పకండి. ఏంటి? సరే, it's okay, పర్లేదు.